No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మూడు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పుంజులుగా బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. చివరి వరకు చూస్తేనే మీకు కోళ్ళకు సంబంధించిన వివరాలు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ప్యూర్ కాకిడేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగా. ఇది వచ్చేసి త్రిబుల్ బాడీ అండి. సింగిల్ బాడీ ఉంటారు, డబుల్ బాడీ ఉంటారు. ఇది వచ్చేసి త్రిబుల్ బాడీకి సంబంధించిన కోడిగా బ్రదర్ అయితే మనతో చెప్పారు. సైజు ఇరవై ఐదు అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఐదు కేజీలు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, అంటే సంవత్సరంన్నర దీని యొక్క వయసుగా చెప్తున్నారు. ఈ కోడి పుంజు అయితే బ్రీడింగ్ చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి పాలబ్రాస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాలబ్రాసు లేదా పింగళ కింద కూడా వచ్చింది, తెల్ల నెమల కిందకు వచ్చింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని నొక్కండి, మరిన్ని అప్డేట్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి రసంగి డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి డేగ చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పద్నాలుగు వేల రూపాయలుగా ఈ పుంజు యొక్క కాస్ట్ అయితే బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పుంజు కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ కూడా పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. ప్రతి ఒక్క కోళ్ళు కూడా డిస్కౌంట్ ఉంటుంది. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు సిటీ నుండి బ్రదర్ మహిత్ గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ఉంది. కావాలి అనుకున్న వారు టైట్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.